జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
చిరునవ్వుల సిరులు దొరలించు మా తల్లి, ఆ తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ, ఆ కన్న తల్లికి మంగళారతులు.
చరిత్రను సృష్టించారు. తొంభై ఐదు వేలు, తొంభై వేలు, ఎనభై ఎనిమిది వేలతో అత్యధిక మెజారిటీతో చరిత్ర సృష్టించిన విశాఖపట్నం ప్రజలందరికీ, ఆ చరిత్ర సృష్టించడంలో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ నాయకులకి, పెద్దలకి, కార్యకర్తలకి, వీర సైనికులందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికొచ్చి ఎప్పుడూ లేని ఎంపీ ఎన్నికల్లో కూడా ఐదు లక్షల పైచిలుకు ఐదు లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీతో మరలా మన విశాఖపట్నం ప్రజలు ఎన్డీఏ పైన, తెలుగుదేశం పార్టీ పైన చూపించిన ఆ అభిమానం బహుశా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఎవరు మరువలేరు. ఈ గారు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మన పల్లా శ్రీనివాస్ గారి గురించి కానీ లేదా భరత్ కుమార్ గారి గురించి కానీ వారిద్దరి గురించి ప్రస్తావించడం లేకుండా ఎక్కడ ప్రసంగాలు లేవు. ఈ అద్భుతమైన ఘనకీర్తిని విశాఖపట్నానికి తెచ్చిన కీర్తి ఎవరిదంటే ఖచ్చితంగా మీదేనే చెప్పాలి. మన ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా సత్కరించుకోవాల్సిన అవసరం మనందరిపైన కూడా ఉందని చెప్పి మరొకసారి నేను మీకు విన్నవిస్తున్నాను. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా గాజువాక నియోజకవర్గం నుంచి తొంభై ఐదు వేల మెజారిటీతో గెలవడమే కాకుండా తొంభై ఐదు వేల మెజారిటీతో గెలిచి సౌమ్యుడు సౌమ్యుడు ప్రజల మనిషిగా పిలువబడమే కాకుండా ఆయన సేవల్ని, గాజువాక ప్రజల యొక్క ఓటర్ల యొక్క అభిమానాన్ని, మన విశాఖపట్నం ప్రజల యొక్క, మన తెలుగుదేశం పార్టీ యొక్క శక్తిని గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అత్యున్నతమైన పదవి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షత పదవిని కట్టబెట్టిన మన పల్లా శ్రీనివాస్ గారిని పూల పూలగుత్తితో సత్కరించాల్సిందిగా మన జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఒకసారి చప్పట్లతో మీ అందరూ కూడా మన ఒక్కసారి చప్పట్లతో మన అభిమానాన్ని, మీ అభిమానాన్ని తెలియజేయాలని కోరుతున్నాం.
Hello check hello. అందరికీ నమస్కారం. జై.
హలో, కార్పొరేటర్లు వన్ బై వన్ వెళ్ళండి అమ్మా, మిగతా వాళ్ళు రావద్దు, ఓన్లీ కార్పొరేటర్సే. ఎవరున్నారు ఇక్కడ? మిగతా వాళ్ళంతా ఆపండి.
తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ కార్యాలయంలో ఈ అభినందన సభ ఏర్పాటు చేసినటువంటి విశాఖ పార్లమెంట్ వైస్ చైర్మన్ గారు, యువ నాయకులు శ్రీభరత్ గారికి, అలాగే ఓటమి ఎరిగినటువంటి నాయకులు, విశాఖ టైగర్గా గుర్తింపు పొందినటువంటి నాయకులు వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, మహిళా సోదరిమణులకు, సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మా విలేకరు సోదరులకు కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా తెలుగు యువత నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు మంత్రివర్యులైనటువంటి లోకేష్ బాబు గారు నాకు ఈ పదవి ఇచ్చారు అంటే అది కేవలం మీ వల్లే. గడిచిన నాలుగు సంవత్సరాలుగా మనం చేసినటువంటి పోరాటం, మీ అందరూ నాకు అందించినటువంటి సహాయ సహకారం, దాన్ని గుర్తించే, అలాగే గాజువాకలో ఉన్నటువంటి మా ప్రజానీకం, మా ఓటర్ మహాశయులు వారి యొక్క తీర్పును గుర్తించి ఈరోజు నాకు రాష్ట్ర అధ్యక్షులుగా ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూడా ఈ సందర్భంగా మరొక మాట తెలియజేస్తున్నా. అయితే సోదరులారా, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఈ ఐదు సంవత్సరాలు సరిపోతుందా? అదే చెప్తున్నా, ఖచ్చితంగా మనం పది సంవత్సరాల పాటు ఇక్కడ అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే గత పరిస్థితులు కానీ మనం చూస్తే పార్టీ అధికారం కోసం ప్రతి కార్యకర్త కూడా కష్టపడి పార్టీని అధికారంకు తీసుకొచ్చి అధికారం నడుస్తున్నప్పుడు, మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు కాస్త కార్యకర్త దూరం అవుతున్నటువంటి సందర్భాలు చూసాం. ఈసారి ఆ అటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఉండడం కోసం ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అందుకే ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి నామినేటెడ్ పదవుల ద్వారా వాళ్ళని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి మేము కృషి చేస్తాం, దాంట్లో ముందు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ప్రతి నాయకుడికి, కార్యకర్తకి సముచిత స్థానం కల్పించాలన్నదే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల యొక్క ఆలోచన అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అయితే సోదరులారా, మనం ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా కొంచెం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా ప్రభుత్వం పథకాలు పెట్టేటప్పుడు, లేకపోతే స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు, స్కీమ్స్ పెట్టేటప్పుడు మనం ప్రజలకు అందేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మనం ప్రజల యొక్క కళలో ఆనందాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. నాయకుడు అన్నవాడు ప్రజల కళలో ఆనందాన్ని చూసిన రోజే నిజమైన నాయకుడిగా పేరు పొందుతున్నాడు అన్న సంగతి మీరు గమనించాలి. ఈరోజు మనం పెన్షన్ పెట్టాం, ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వెయ్యి రూపాయలు మేము పెంచుదామని చెప్పాం, పెంచారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. కానీ ఎక్కడో ఒక దగ్గర చిన్న లోపం, ఎవరో వంద రూపాయలు తీసుకున్నారని ఎవరో తీసుకుంటారు, కానీ కార్యకర్త మీద నింద మోపుతాడు. ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక సోదరులారా, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉచిత ఇసుక ఇచ్చినప్పుడు ఏదో మనకు జరుగుబాటు కోసం అని చెప్పి ఏదో ఒక జేసీబీఓ లేకపోతే ఏదో పెడతాం, కానీ అది ఎదుటి వాడికి విమర్శించడానికి దారి తీస్తుంది. కనుక మనం అలాంటి వాటి దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది సోదరులారా. ఇది ఎందుకంటే రేపు మనం ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసేటువంటి కెపాసిటీ కావచ్చు, ఆ దక్షత కావచ్చు, ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది. కనుక మనం ఆయనకి ప్రతి అడుగులో కూడా సహాయ సహకారాలు అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే సమాజం ఎలా చూస్తుందంటే అవసరార్థం లక్ష రూపాయలు తీసుకున్నా, అవసరం మించి లక్ష కోట్లు తీసుకున్నా ఒకే విధంగా చూసేటువంటి రోజులు వచ్చినాయి. కనుక అలాంటి అవకాశం ఇవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. పేరు పార్టీకి పేరు తెచ్చేటట్టుగా మీరు ప్రతి నాయకుడు కూడా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సందర్భంగా తెలియజేస్తూ నాకు ముఖ్యంగా ఈ గౌరవం అంటే విశాఖపట్నం ప్రజలకు ఇచ్చినటువంటి గౌరవం, ఉత్తరాంధ్ర ప్రజలకు ఇచ్చినటువంటి గౌరవంగా భావించి ఉత్తరాంధ్ర ప్రజల యొక్క గౌరవాన్ని నించోబెడతాను, నా మీద పెట్టినటువంటి నమ్మకం ఉమ్ము కాకుండా ముందుకు తీసుకువెళ్తానని చెప్పి ఈ సభాముఖంగా మీకు మాటిస్తూ మీ అందరి నుంచి కూడా సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.